మిత్ర సోదర బంధువులందరికీ డాక్టర్ Jay Reddy ఎడ్యుకేషన్ ఛానల్కు స్వాగతము. ప్రతి ప్రజెంటేషన్లో నేను Gist చూపిస్తాను. ఆ ఇప్పుడు ఆ జిస్ట్లోని ఇండెక్స్లోని కొన్ని టాపిక్స్ తీసుకొని బ్రీఫ్గా చెప్తున్నాను. ఇది మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇది Telugu series లో ఇప్పుడు మనము ఈ లెవెన్ టు సిక్స్టీన్ దాని గురించి కొంచెం క్లియర్గా బ్రీఫ్గా చూద్దాము. ఒకప్పుడు RayalaSeemaలో జిల్లాలు ఎలా ఏర్పాటు జరిగాయి? బళ్ళారి జిల్లా ఇప్పుడు ఐదు ఉండేవి ప్రీ పార్టీషన్ టైంలో. అందులో సీడెడ్ డిస్టిక్ నుంచి ఆ ఐదు జిల్లాలు ఎలా వచ్చాయి లెవెన్లో క్లియర్గా చెప్పారు. సీడెడ్ డిస్టిక్స్ RayalaSeema దత్త మండలంలో బిఫోర్ రాడ్క్లిఫ్ లైన్లో పాత కర్నూలు జిల్లా ఎలా ఫార్మేషన్ జరిగింది దాని గురించి ట్వెల్వ్లో క్లియర్గా చెప్పాను. సేమ్ కాన్సెప్ట్ బళ్ళారి జిల్లా ఒకప్పుడు చాలా పెద్ద జిల్లా, దాని నుంచి అనంతపురము తర్వాత కర్నూలు ఎలా సపరేట్ అయ్యాయి ఆ కాన్సెప్ట్ థర్టీన్లో క్లియర్గా చెప్పాను. ఫోర్టీన్లో సేమ్ కాన్సెప్ట్ తీసుకొని ఇది బళ్ళారి జిల్లా గురించి చెప్పాను. ఇంతకు ముందు ఇది కడప జిల్లా గురించి చెప్పాను. సేమ్ బళ్ళారి జిల్లా గురించి చెప్తూ చెప్పాను. మీకు అగ్రికల్చర్ దానిపైన మంచి అవగాహన ఉండాలంటే acre, hectare, square kilometre, one square kilometre concept క్లియర్గా తెలియాలి. ఒక విలేజ్లో ఎన్ని హెక్టేర్స్ ఉంటుంది, ఏకర్స్ ఆఫ్ the land ఉంటుంది, total surface area, farming area, ఎన్ని కాన్సెప్ట్ క్లారిటీ వచ్చేటట్టు ఈ ఫిఫ్టీన్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ప్రపంచంలో one fifty units, three sixty units కలిపితే five ten million square kilometres area ఉంది. ఈ యొక్క ప్రజెంటేషన్ తర్వాత మీకు చక్కటి క్లారిటీ వస్తుందన్నమాట. అంటే ఏ కాంటినెంట్లో ఎంత ఏరియా ఉంది, ఏ కంట్రీలో దాదాపు ఎన్ని మిలియన్ హెక్టా మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఉన్నాయనే కాన్సెప్ట్ చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పాను. ఇది గిన తెలిస్తే మీకు సోషియో పొలిటికల్ డిస్కషన్స్లో చాలా ఈజీగా ఉంటుంది. Population concept, population density concept అటువంటివన్నీ మీకు క్లారిటీగా వస్తుంది. ఈ ప్రజెంటేషన్స్ అన్ని నేను South Asia maps J Reddy education ఛానల్లో పొందుపరిచాను. ఇది Telugu series కాబట్టి Telugu series sometimes zero one zero two based upon the the presentation చూడండి.